రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినమంతా గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మును భద్రపరిచినారు, మమ్మును పోషించినారు, సంరక్షించి కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మును బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, చింతలు, కొదువలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, సమస్యలు శోధనల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మను తప్పించినారు. అయ్యా, మమ్మను ప్రేమించినారు, మీ గొప్ప సహాయం మాకు అందించారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అనీతిమంతులంగా జీవించినప్పటికీ, ఎంత అపవిత్రులంగా అవిధేయులంగా నడుచుకున్నప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే కృపనిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, ఘనపరిచి కీర్తించడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. దేవా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులము, మంచివారము ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మను సజీవి లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. జగత్తు పునాది వేయబడక మునుపే, భూమికి పునాదులు వేయక ముందే ప్రేమ చేత మమ్ములను క్రీస్తులో ఏర్పరచుకున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆ కల్వరి శిలువలో మీరు కార్చిన అమూల్యమైన రక్తములో మా ప్రతి పాపమును కడిగి పవిత్రపరిచి శుద్ధీకరించిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పాపమును శాపమును తీసివేసి నరకపు వేదనలను తొలగించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పాపముల చేత, అపరాధముల చేత మేము చచ్చిన స్థితిలో ఉన్న మమ్ములను బ్రతికించిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చీకటి రాజ్యపు శక్తుల నుండి, అంధకార క్రియల నుండి మమ్మను విడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కొరకు మీరు శాపమై మమ్ములను మా శాపము నుండి విమోచించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎనలేని ప్రేమతో మమ్మును ప్రేమించిన ప్రేమామయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎంచలేని మేలులతో మమ్మును నింపిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కష్టములలో, మా శ్రమలలో, మా దుఃఖకరమైన పరిస్థితులలో మేమేడవకుండా మీ దయ మాపై నిండార నింపి ఓదార్చి మమ్మును చక్కని మార్గంలో నడిపించిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మమ్ములను పవిత్రులనుగా చేసిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవునితో సమానముగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని దీనునిగా రిక్తునిగా చేసుకున్న మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నశించిన దానిని వెతికి రక్షించుటకు దిగివచ్చిన మా యేసయ్య, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అందరూ అంతటను మారు మనసు పొందాలని కోరియున్న మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇమ్మానుయేలుగా మాకు తోడయ్యుండి మమ్మను కాపాడిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రయాసపడి భారము మోసికొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును అని చెప్పిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దారిద్రతను కొట్టివేసి మమ్మల్ని ధనవంతులుగా మార్చడానికి మా కోసం దరిద్రుడిగా మారిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాపగ్రస్తమైన మా జీవితాలను మార్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి మా కోసం సిలువలో శాపగ్రస్తుడిగా మారిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పాపముల నిమిత్తం సిలువలో శిక్షను భరించి మా కోసం సిలువలో మరణించిన మా యేసయ్య, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ మరణం ద్వారా మాకు నిత్య జీవాన్ని, దీర్ఘాయువును ఇచ్చిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమాధిని గెలిచి సాతానుని ఓడించి లోకాన్ని జయించి మరణపు ముళ్ళును విరిచి మృత్యుంజయునిగా మూడవ దినాన తిరిగి లేచిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లేఖనముల ప్రకారం మరణించి సమాధి చెయ్యబడి తిరిగి సజీవునిగా లేచెదనని పలికిన మా యేసయ్య, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కోసం నిరంతరము తండ్రికి విజ్ఞాపనము చేయుచున్న మా యేసయ్య, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ గుప్పిలని విప్పి ప్రతి జీవి కోరిక నెలను తృప్తిపరచుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరూషలేమా, నిన్ను ప్రేమించువారు ఎన్నడూనూ వర్ధిల్లెదరు అని పలికిన మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమముండునుగాక అన్న మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇది మొదలుకొని నిత్యము నీ రాకపోకల యందు నిన్ను కాపాడును అని పలికిన దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ పాదము తొట్రిల్లనియ్యడు, నిన్ను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని పలికిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవాయే నిన్ను కాపాడును, కుడి ప్రక్క నీకు నీడగా నుండును అని చెప్పిన మీ మాటను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త దేవతల కంటెను పూజింపదగిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీతి న్యాయములు కలిగిన మా గొప్ప తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూలోకమంతటికి పైగా నీవు మహోన్నతుడివై ఉన్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త దేవతలకు పైగా నీవు అత్యధికమైన ఔన్నత్యం పొందియున్నావు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ భక్తుల ప్రాణమును కాపాడుచున్న దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భక్తిహీనుల చేతిలో నుండి నీ బిడ్డలను విడిపించిన తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతము కృపాతిశయము కలిగిన మా దేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయా దాక్షిణ్యములు కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. బిడ్డల ప్రార్థనలు మీరు అంగీకరించారు, మీ సహాయాన్ని వారికి అందించారు, అత్యధికంగా హెచ్చించి ఘనపరిచినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేము కూడా నిత్యము మీకు మొరపెట్టే వారిమిగా, ప్రతి పరిస్థితిలో మీ సహాయాన్ని వేడుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. మీ కొరకై సాక్షులంగా ఈ లోకంలో జీవించే గొప్ప ధన్యకరమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభ దినమును బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి దేవా. ఈ దినమంతా మీరే మాకు తోడయుండి నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృపచూపు దేవుడవు, దయచూపు దేవుడవు, కనికరించు వాడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. గడిచిన దినమున ఎందరైతే ప్రియులు వారి ప్రయత్నం విఫలమైందని, వారి పనులలో అపజయాన్ని ఎదుర్కొన్నామని, వారి చేతి కష్టం ఫలించలేదని, రకరకాల బాధలను అనుభవించామని ఎంతగానో బాధపడుచుండగా ప్రతి బాధను కూడా మీరు దూరపరచండి దేవా. మునుపటి సంగతులు మర్చిపోయి అయ్యా ఈ దినం కొరకు సిద్ధపడే కృపను బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండండి ప్రవ్వా. ఈ దినమున ప్రియులు చేసే ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలు ఎక్కడికైతే వెళ్తున్నారో వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. బిడ్డలు చేసే ప్రతి పనిని, ప్రతి ప్రయత్నాన్ని సఫలపరచమని ప్రార్థిస్తున్నాం దేవా. ఉద్యోగ ప్రయత్నం చేయడానికి వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలకు మీరు తోడై ఉండండి. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించండి తండ్రి. అయా, నీ బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి దేవా. నీ బిడ్డలకు గొప్ప విజయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా, సహోదరి సహోదరులు కూడా ఉద్యోగాలకు వెళ్తుండగా, రకరకాల పనుల నిమిత్తం వెళ్తుండగా వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా, ఈనాడు అధికారులకు లోబడి చక్కగా పనిచేసే కృపను బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా, రకరకాల ఒత్తిళ్ల నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. ద్వేషాల నుంచి, వ్యతిరేకతల నుంచి ప్రియులను రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశపడుతున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో మీ గొప్ప కార్యాలను బిడ్డల జీవితాలలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఇంకా ఎందరైతే దేవా మీ పాదాల వద్దకు రాకుండా, మీకు ప్రార్థించకుండా లోకంలో పాపంలో జీవిస్తున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిని మీరు దర్శించండి, సరిచెయ్యండి. మిమ్మల్ని సేవించే జనాంగంలోకి వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఎందరైతే ఉద్యోగాలు లేక బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఉద్యోగాన్ని కోల్పోయి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నీటిని మీరు తుడవండి దేవా. వ్యాపారంలో నష్టాల పాలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. చిన్న చిన్న వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు దీవించండి. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా యవ్వనస్తులైన వారిని మీరు బలపరచండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. చిన్న బిడ్డల్ని కూడా మీరు భద్రపరచండి. సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని, భద్రతను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బలహీనులుగా ఉంటున్న బిడ్డలందరినీ మీరు బలపరచండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో మీరే వారిని హెచ్చించండి. మీరే వారికి అభివృద్ధిని, ఆశీర్వాదమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా రకరకాల చెకప్పుల నిమిత్తం హాస్పిటల్కు వెళ్తున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించండి దేవా. ప్రతి రిపోర్ట్ నార్మల్ గా వచ్చేలాగున మీరే తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో అస్వస్థతతో బాధపడుచున్నారో అట్టి బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి బిడ్డకు మంచి దినములను అనుగ్రహించండి. వారి చేతి కష్టాన్నంతటిని దీవించండి దేవా. అయ్యా, మీరే బిడ్డల ధన నిధులను నింపండి దేవా. ప్రతి ఒక్కరిని ఆస్తికర్తలుగా చెయ్యండి ప్రవ్వా. పట్టజాలనంత విస్తారమైన దీవెనలను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవు, నీ బిడ్డలందరినీ ఐశ్వర్యవంతులనుగా మార్చండి దేవా. వారి కుటుంబాలను, వారి జీవితాలను మేలులతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, బిడ్డలు ఎక్కడికి వెళ్ళినా ఏది చేసినా మీరే వారికి తోడై ఉండండి దేవా. మీ కృప చొప్పున ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోమని, వారి యెడల అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున మమ్మును సజీవులనుగా ఉంచారు దేవా. జీవంతో మమ్ము నుంచి మా కంఠంలో ఆయుష్నిచ్చారు తండ్రి. అయ్యా, సజీవుడవైన మిమ్ములను గనపరచడానికి, మీకు మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మాకిచ్చిన కుటుంబాలను బట్టి మీకు స్తోత్రాలు, మాకిచ్చిన బిడ్డల్ని బట్టి మీకు స్తోత్రాలు, మా సంఘాలను, విశ్వాసులను, దైవ సేవకుల్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు. మాకిచ్చిన చక్కని మాటలను బట్టి, వాగ్దానాలను బట్టి, మీ యొక్క వాక్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా దేవా, మాకిచ్చిన గృహాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రోజు ప్రవ్వా మా కుటుంబంతో కలిసి మీ యందు ఆనందించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. అయ్యా, మిమ్మల్ని సేవించే కృపలోకి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు కుటుంబాలుగా కలిసి ప్రార్థించలేని వారిగా ఉంటున్నారు. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. అయ్యా, బిడ్డలందరూ ప్రతి దినము కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండేలాగున మీరే సహాయం చెయ్యండి. బిడ్డల గృహాలలో మీరుండండి దేవా. వారి గృహాలలో ఉండే చీకటిని, అపవాదిని సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, ఎంతో మంది బిడ్డలు ఎన్ని కష్టాలు వచ్చినా, శ్రమలు వచ్చినా వాటిని భరిస్తున్నారు. కానీ వాటిని తొలగించే దేవుడువైన మీ వైపు చూడని వారిగా ఉంటున్నారు, మీకు మొరపెట్టని వారిగా ఉంటున్నారు. వారి హృదయాలను ఎంతో కఠినపరుచుకుంటున్నారు. దయచేసి ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, బిడ్డల ప్రార్థనలకు అద్భుతాలను జరిగించండి దేవా. మీరే వారి కుటుంబాలను ఆశీర్వదించండి. బిడ్డలు ఆశించినది మేలైనవి మీ ద్వారా పొందుకునేలాగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తుండగా వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి ప్రవ్వా. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే అంగవైకల్యంతో బాధపడుతున్నారో, చూడలేని వారిగా, నడవలేని వారిగా, మాట్లాడలేని వారిగా ఉంటున్నారో అట్టి బిడ్డల్ని మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. అయ్యా, వారి స్థితిని మీరు మార్చండి దేవా. మీ సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
సంతానం లేక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, మీ పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్యలో తోడై ఉండండి. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా చిన్న బిడ్డలైన వారంతా ఎంతో మంది స్కూల్స్ కి, ట్యూషన్స్ కి, రకరకాల ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. నీ బిడ్డలు మీరు కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరగక బాధపడే బిడ్డల బాధను మీరు తీర్చండి. మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రభా కోర్టు సమస్యలతో, ల్యాండ్ సమస్యలతో, భూ తగాదాలు, వివాదాలతో ఎన్నో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ నష్టపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. రకరకాల బాధలను అనుభవిస్తున్న బిడ్డల్ని మీరు కనికరించి కాపాడి మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరికైతే కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అలాగే దేవా, ఈ దినమున వృద్ధాప్యంలో ఉన్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా నీ బిడ్డలైన వారందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఆసక్తితో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరి జీవితాలలో మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ బిడ్డలైన వారు రకరకాల ప్రాంతాలకు వెళ్తుండగా తోడై ఉండండి. క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా వినయంతో దీనులంగా మమ్మను మేము తగ్గించుకొని మీకు ప్రార్థన చేస్తుండగా, మా పరిస్థితిని అంతటిని మీతో చెప్పుకుంటుండగా, మా సమస్యలను బాధలను మీకే విన్నవించుకుంటుండగా అయ్యా మమ్మను కనికరించండి దేవా. కేవలం మీ సహాయాన్ని మాకు అనుగ్రహించమని కన్నీటితో వేడుకుంటున్నాం తండ్రి. ఈనాడు మా కష్టాలు సమస్యలు మనుషులతో చెబితే వారు విసుక్కుంటారు, చిరాకు పడతారు, మనసులో ఆనందిస్తారు. కానీ మీతో మా బాధలను చెబితే ఏమాత్రం విసుక్కోని దేవుడోగా, పదే పదే మా విన్నపాలను వినడం వలన ఏమాత్రం అలసిపోని దేవుడోగా, ఈ లోకంలో మనుషుల కష్టాలన్నీ ఒక్కసారిగా మీపై పడినప్పటికీ చిరునవ్వుతో వాటన్నిటినీ పరిష్కరించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా శ్రమలలో మేము మీకు మొరపెట్టినప్పుడు, మేము ప్రార్థన చేసినప్పుడు దానిని ఆలకించి మా ప్రార్థనను అంగీకరించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, మీ నామమున మేము ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలన్నిటినీ ఆలకించండి. మా విన్నపములన్నిటికీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ ఉదయకాల సమయంలో బిడ్డలైన వారు స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్తూ వస్తుండగా రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎందరైతే ఉద్యోగాలను కోల్పోయి బాధపడుచున్నారో అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన జాబును బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రేపటి దినమున మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప కృపను మాకు అనుగ్రహించండి. ఈ దినమంతా మీరు మాకు తోడై ఉండండి. ఈ దినమంతా మా పట్ల మీ గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడువని నమ్ముచూచు స్తుతిస్తూ, మమ్మను మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఘనపరిచి బలపరచునుగాక. God bless you.